ఈరోజు మనం మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి అనే యూనిట్ని మనం తెలుసుకుందాం. మనం అంతకుముందు పోయిన వీడియోలో మనం మొత్తం కూడా 10వ తరగతి జీవశాస్త్రంలో మొత్తం కూడా 10 యూనిట్లు ఉంటాయని నేర్చుకున్నాం. ఇది 6వ యూనిట్. ఏంటి? రీప్రొడక్షన్. దాన్ని మనం ప్రత్యుత్పత్తి అంటాము. ఈ ప్రత్యుత్పత్తి పాఠంలో మనము గత వీడియోలో అలైంగిక లైంగిక ప్రత్యుత్పత్తులు ఎలా జరుగుతాయో జీవులు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఈ వీడియోలో మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుందనే ఏంటి కాన్సెప్ట్ మనం తెలుసుకుందాం, విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ మీరు గ్రీన్ బోర్డు మీద కొన్ని డయాగ్రామ్స్ చూస్తున్నారు. ఇక్కడ ఒక ఏముంది, పుష్పం ఉంది, అదేవిధంగా వేరే భాగాలు ఉన్నాయి. ఈ పుష్పం అనేది బైసెక్షువల్ ఫ్లవర్, ద్విలింగ పుష్పం. మొత్తం మీద భూమి మీద 3,50,000 పుష్పించే మొక్కలు, పుష్ప జాతులు ఉన్నాయి. ఎగ్జామ్లో మీకు ప్రశ్న అంటే ఎగ్జామ్లో భూమి మీద మొత్తం ఎన్ని పుష్పించే జాతుల మొక్కలు ఉన్నాయనే ప్రశ్న వస్తే దాని మీద సమాధానంగా 3,50,000 పుష్పించే మొక్కలు అనేవి ఈ భూమండలం మీద ఉన్నాయని రాయాలి, భూమి మీద ఉన్నాయని రాయాలి. అయితే ఈ పుష్పించే మొక్కలన్నీ కూడా, ఈ జాతులు పుష్పించే మొక్కల జాతులన్నీ కూడా ఒకే విధంగా ఉండవు. కొన్ని చాలా చిన్న మొక్కలు ఉంటాయి. ఇవి నీళ్ళ మీద తేలుతూ ఉంటాయి. ఎట్లంటే మన వరి గింజంత పరిమాణంలో ఉంటాయి. కొన్ని మొక్కలు చాలా ఎత్తుగా పెరుగుతూ ఉంటాయి. ఇవి హిమాలయ పర్వతాల్లో పెరుగుతూ ఉంటే వాటిని సాల్ మొక్కలు అంటాం. ఈ సాల్ మొక్కలు కూడా ఏంటి, పుష్పించే మొక్కలే. ఇవి కాకుండా కూడా ఎడారిలో కూడా పుష్పించే మొక్కలు పెరుగుతూ ఉంటాయి. వాటిని మనం జైంట్ క్యాక్టస్ అంటాము. అవి కూడా పుష్పాలని, ఆ మొక్కలు కూడా పుష్పిస్తాయి మొక్కలు మనం తెలుసుకుంటాం. ఇవి కాకుండా జంగిల్ అంటే అడవుల్లో కూడా కొమ్మల మీద, చెట్ల కొమ్మల మీద కూడా కొన్ని పుష్పించే మొక్కలు మనం పరిశీలిస్తాం. వాటిని మనం ఆర్కిడ్స్ అంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే పుష్పించే మొక్కల జాతులు అన్నమాట. పెద్ద చెట్లు ఉన్నాయి, కొన్ని వందల టన్నుల బరువున్న చెట్లు ఉన్నాయి. అవి పుష్పాలని మనం చూస్తాం మొక్కల్లో. అదేవిధంగా కొన్ని మొక్కలు నీటిలో కూడా పెరుగుతూ ఉంటాయి, నీటి మీద తేలుతూ ఉంటాం. ఆ వరి గింజ అంత పరిమాణం ఉంటాయి, అవి కూడా పుష్పిస్తూ ఉంటాయి. అదేవిధంగా జైంట్ క్యాక్టస్ మొక్క ఇది ఎడారిలో ఉంటుంది, అది కూడా పుష్పించే జాతి మొక్కల కిందకి వస్తుంది. అదేవిధంగా ఆర్కిడ్స్, ఇవి చాలా, వీటిలో పూలు చాలా అందంగా ఉంటాయి. ఇవి కూడా చెట్ల కొమ్మల మీద పెరుగుతూ ఉంటాయి ఆర్కిడ్స్. ఇవన్నీ కూడా పుష్పించే జాతి మొక్కల కింద మనం పరిగణించాలి. అయితే ఈ పుష్పాలు అనేవి, ఈ పుష్పాలలో ప్రత్యుత్పత్తి భాగాలు ఉంటాయి.
మొక్కలోని ప్రత్యుత్పత్తి భాగము ఏదని అడిగితే, లైంగిక ప్రత్యుత్పత్తి భాగం ఏదంటే మీరు మనం ఏం రాయాలి? ఈ పుష్పం డయాగ్రామ్ వేసి ఆ పుష్పంలో ఉన్నటువంటి మనం చూడండి, ఇక్కడ చూస్తే మన పుష్పానికి మొత్తం కూడా 4 భాగాలు ఉంటాయి. 4 పుష్పాలు మొత్తం కూడా 4 భాగాలు ఉంటాయి. అవి ఏంటంటే మొట్టమొదట మనం రక్షక పత్రావళి చూస్తాం, రెండోది ఆకర్షణ పత్రావళి, మూడోది వచ్చాక కేసరావళి, నాలుగోది ఇది అనమాట అండకోశం. ఇది అండకోశం, ఇది అండకోశం, ఇది రక్షక పత్రావళి, ఇది ఆకర్షణ పత్రావళి, ఇది కేసరావళి, ఇది అండకోశం. మొత్తము కూడా ద్విలింగ పుష్పములో ఇక్కడ రెండు ఏంటి సెక్స్ ఆర్గాన్స్ ఉంటాయి, రెండు లైంగిక భాగాలు ఉంటాయి. అవేంటి? పురుష స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు ఉంటాయి. పురుష ప్రత్యుత్పత్తి భాగమేమో కేసరావళి, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగమేమో ఏంటి అండకోశం. ఈ కేసరావళిలో ఏముంటాయంటే ఇక్కడ కేసర దండం ఉంటుంది, పరాగకోశాలు ఉంటాయి. ఈ పరాగకోశాలు ఏం చేస్తాయంటే పరాగ రేణువుల్ని, సంయోగ బీజాలు ఏంటంటే పురుష సంయోగ బీజాల్ని ఉత్పత్తి చేస్తాయి. ఇది కేసరావళి. కేసరావళి కేసర దండం ఉంటుంది, ఇక్కడ పరాగకోశం ఉంటుంది. పరాగకోశంలో పరాగ రేణువులు అనేవి తయారవుతాయి. వాటే మన పురుష సంయోగ బీజాలు అంటాం. ఇది ఏంటి? ఇది మూడవ భాగం, అంటే పురుష ప్రత్యుత్పత్తి భాగం. స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం వచ్చాక స్త్రీ ప్రత్యుత్పత్తి భాగంలో మొత్తం కూడా దీంట్లో మళ్ళీ 3 భాగాలు ఉన్నాయి. ఇది అండకోశం మొత్తం 3 భాగాలు ఉన్నాయి. దీన్ని అండాశయం అంటాం. ఇది మొత్తం అండాశయము, ఇది కీలము, కీలాగ్రము. ఎగ్జామ్లో మీకు ప్రశ్న రావచ్చు, అండకోశంలోని భాగాలు రాయండి, పటం గీసి భాగాలు రాయాలంటే ఇప్పుడు ఈ అండకోశం పటం వేసి అండాశయము, కీలము, కీలాగ్రము అనే బొమ్మ వేస్తే మీకు 2 మార్కులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ చూసే గ్రీన్ బోర్డు మీద చూసే ఈ బొమ్మ ద్విలింగ పుష్పం. అంటే ఇక్కడ పురుష ప్రత్యుత్పత్తి భాగాలు కేసరావళి ఉంది, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం ఏమిటి అండకోశం ఉంది. కాబట్టి దీన్ని ద్విలింగ పుష్పం అంటాం. అదేవిధంగా మీరు బాటిల్ గార్డ్, సొరకాయ లేదా పాపాయ లేదా బొప్పాయ చెట్లు కనుక మనం పరిశీలిస్తే వాటిలో ఏకలింగ పుష్పాలు ఉంటాయి. వాటిలో ఒకటే పురుష భాగం కానీ స్త్రీ భాగం కానీ ఉంటాయన్నమాట. ఆ మొక్కలు 2 రకాలుగా ఉంటాయి, పురుష మొక్కలు ఉంటాయి, స్త్రీ మొక్కలు ఉంటాయి. ఈ పురుష ఈ భాగమేమో కేసరావళి కలిగి ఉంటుంది పుష్పము, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగంలో ఉన్నటువంటి పుష్పాల్లో మాత్రం ఏముందంటే అండాశయం, అండకోశం ఉంటుంది అనమాట. అండకోశం వాటి ఏమంటే ఏకలింగ పుష్పాలు అంటాం. కాబట్టి ఏకలింగ పుష్పాలు ఉన్నాయి, ద్విలింగ పుష్పాలు ఉన్నాయి. ద్విలింగ పుష్పాలు ఏముంటాయి? స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం ఉంటుంది, అండకోశం ఉంటుంది. అదేవిధంగా పురుష ప్రత్యుత్పత్తి భాగం ఏంటి, దీని ఏమంటే కేసరావళి అంటాం. ఒకవేళ కనుక కేసరావళి ఉంటే దాన్ని అంటే అది ఏకలింగ పుష్పం అంటాం. లేకపోతే అండకోశం ఉంటే దాన్ని కూడా ఏంటి ఏకలింగ పుష్పం అంటాం. కాబట్టి పుష్పాలు అనేవి రెండు రకాలు ఏంటి, ద్విలింగ పుష్పాలు, ఏకలింగ పుష్పాలు. ద్విలింగ పుష్పానికి ఉదాహరణ ఏంటంటే దతుర, ఉమ్మెత్త. ఏకలింగ పుష్పాలకి ఉదాహరణ ఏంటంటే ఇది సొరకాయ, పాపయ అని రాస్తే సరిపోద్ది. ఇక్కడ ఎగ్జామ్లో మీకు దతుర పుష్పం పటం గీసి భాగాలను గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంది. లేకపోతే ఏంటి ద్విలింగ పుష్పం పటం గీసి భాగాలను గుర్తించండి అని కనుక మీకు అడిగితే ఇగో ఈ రకంగా మీరు పటం గీయాలి. ఇక్కడ గీసినప్పుడు చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఈ ద్విలింగ పుష్పంలో మొత్తం కూడా 4 భాగాలు ఉన్నాయి. ఇది బాహ్యంగా ఉండేది భాగం. దీని ఏమంటామంటే రక్షక పత్రావళి అంటాం. రక్షక పత్రావళి. ఇది పువ్వు మొగ్గగా ఉన్నప్పుడు రక్షక పత్రావళి దాన్ని ఆ యొక్క పువ్వుని, ఆ మొగ్గని కాపాడుతుంది. ఇది గ్రీన్ కలర్ ఉంటుంది, ఆకుపచ్చ రంగులో ఉంటుంది, క్లోరోప్లాస్ట్లు కూడా ఉంటాయి, పత్ర హరితంగా ఉంటుంది. తర్వాత రెండో భాగానికి వచ్చే దాన్ని ఏంటంటే ఆకర్షణ పత్రావళి. మీరు గులాబీ మొక్కలు కానీ కొన్ని కలర్ఫుల్ బాగా అందంగా ఉన్న ఫ్లవర్స్ మనం గమనిస్తూ ఉంటాం, చేమంతి ఫ్లవర్స్ని, ఆ పుష్పాలు. మరి మీరు గులాబీ మొక్కలు చూస్తే కొన్ని గులాబీ పుష్పాలు ఎర్రగా ఉంటాయి, కొన్ని పింక్ ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి. వాటిని మనం ఏమంటే రక్షక ఆకర్షణ పత్రాలు అంటాం. ఆకర్షణ పత్రాలు వాటిని ఇంగ్లీష్లో పెటల్స్ అంటాం. ఇంగ్లీష్లో పెటల్స్ అంటాం. చాలా అందంగా ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే పరపరాగ సంపర్కానికి దోహదపడతాయి. ఇది ఆకర్షణ పత్రావళి. తర్వాత మూడో భాగం వచ్చాక కేసరావళి. ఇదేంటి పురుష ప్రత్యుత్పత్తి భాగము. ద్విలింగ పుష్పంలోని పురుష ప్రత్యుత్పత్తి భాగాన్ని తెలపండి అంటే, అయితే పుష్పంలోని పురుష ప్రత్యుత్పత్తి భాగాన్ని తెలపండి అంటే మీరేం చేయాలి, కేసరావళి అని తెలపాలి. కేసరావళికి ఏముంటుంది, కేసర దండ ఉంటుంది. అదేవిధంగా పరాగకోశాలు ఉంటాయి. ఈ పరాగకోశాల్లో పరాగ రేణువులు అనేవి ఉత్పత్తి అవుతాయి. తర్వాత నాలుగో భాగం వచ్చాక స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. దీన్ని మనం ఏంటంటే అండకోశం అంటాం. ఈ అండకోశంలో అండాశయం ఉంటుంది, కీలం ఉంటుంది, కీలాగ్రం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఏంటంటే ద్విలింగ పుష్పం. ఎగ్జామ్లో ద్విలింగ పుష్పం పటం గీసి భాగాలు గుర్తించాలంటే అప్పుడు మీరు ఏంటంటే ఈ పుష్పం యొక్క పటం గీసి నీట్గా భాగాలను మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీరు రెండు డయాగ్రామ్స్ చూస్తున్నారు, పటాలు చూస్తున్నారు. వీటిని ఏమంటాం అంటే పరాగ రేణువు అంటాం. పరాగ రేణువు. ఈ పరాగ రేణువు మనం ఇంత పెద్దగా కనపడదు. మనం పరాగ రేణువుల్ని చూడాలంటే భూతద్దం కానీ మైక్రోస్కోప్ పెట్టి చూడొచ్చు, మైక్రోస్కోప్లో చూడొచ్చు. మీరు మ్యారీగోల్డ్ లేకపోతే హైబిస్కస్ ఫ్లవర్ అంటే పువ్వుని తీసుకొని మీరు ఈ కేసరావళి ఆ ఫ్లవర్ని ఏంటంటే ఇట్లా మనం కొడితే ఒక స్లైడ్ తీసుకొని స్లైడ్ మీద కొట్టనుకోండి, పరాగ రేణువులు అనేవి ఆ యొక్క గ్లాస్ స్లైడ్ మీద పడతాయి. పడిన తర్వాత దాని మీద ఒక చుక్క నీటిని వేయాలి, 1 డ్రాప్ వాటర్ వేసిన తర్వాత ఈ పరాగ రేణువు మైక్రోస్కోప్లో చూస్తే ఇలా కనపడతాయి. ఇది పరాగ రేణు పెద్ద కనపడుతుంది అనమాట. ఆ 10x 45x అని ఉంటాయి ఏంటి ఐపీస్లో మైక్రోస్కోప్లో. అప్పుడు పరాగ రేణువు చాలా పెద్ద కనపడుతుంది అనమాట, దాని విజిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఇది పరాగ రేణువు. ఇది దీని ఏంటంటే పురుష సంయోగ బీజం అంటాం. దీంట్లో ఏముంటాయంటే రెండు కేంద్రకాలు ఉంటాయి. పిల్లలు జాగ్రత్తగానండి, దీంట్లో రెండు కేంద్రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇది పరాగ రేణువు. ఇదే పరాగ రేణువు కనుక కీలాగ్రం మీద పడితే అది మొలకెత్తుతుంది. ఈ కీలాగ్రం మీద ఏమిటంటే షుగరీ సబ్స్టెన్సెస్ అంటే చక్కెర పదార్థం ఉంటుంది అన్నమాట, ద్రవ పదార్థాలు ఉంటాయి. ఈ చక్కెర పదార్థాలని, ద్రవ పదార్థాలని ఇది ఏం చేస్తుంది, పీల్చుకొని ఉబ్బి తర్వాత దాని నుంచి ఏమొస్తుందంటే పోలన్ ట్యూబ్ వస్తుంది, పరాగ నాళం వస్తుంది. ఈ పరాగ నాళం మళ్ళీ ఏం చేసి ఈ కీలాగ్రం ద్వారా, ఈ కీలం ద్వారా కిందికి అండాశయంలోకి వెళుతుంది. అది మనం తర్వాత తెలుసుకుందాం. ఇదేంటి పరాగ రేణువు. ఈ పరాగ రేణువు ఇంత పెద్దగా ఉండదు, మన భూతద్దం కానీ మైక్రోస్కోప్లో చూస్తే పెద్దగా కనపడుద్ది. పరాగ రేణువులు ఎన్ని ఉంటాయి? కేంద్రకాలు రెండు ఉంటాయి. అదేవిధంగా ఇది పరాగ రేణువు కీలాగ్రం మీద పెరిగినప్పుడు అది పరాగ నాళాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడ క్లియర్గా మనకు కనపడుతుంది అనమాట. ఏంటి ఈ రెండు కేంద్రకాలు ఎన్ని ఉంటాయి? కేంద్రకాలు రెండు కేంద్రకాలు ఉంటాయి అన్నమాట. ఇవి మేల్ న్యూక్లియర్ అంటే సంయోగ బీజాల్లో రెండు ఉంటాయి, కేంద్రకాలు ఉంటాయి. ఇది పురుష సంయోగ బీజం, దీంట్లో ఎన్ని ఉన్నాయి కేంద్రకాలు? రెండు ఉన్నాయి. ఇది పరాగ రేణు యొక్క నిర్మాణం. ఇప్పుడు మనం ఇక్కడ చూసే పటంలో ఇది ఫలదీకరణ పటం. ఫలదీకరణ పటం. మొక్కల్లో ఫలదీకరణం ఎలా జరుగుతుంది, మొక్కల్లో జరిగే ఫలదీకరణాన్ని వివరించండి, పటం ద్వారా వివరించండి అనే ప్రశ్న మీకు రావడానికి అవకాశం ఉంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ పటాన్ని గీసి దానికి సంబంధించిన విషయాన్ని మీరు రాయాలి. ఇక్కడ మనం చూస్తే ఈ పటం ఏంటంటే స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. దీన్ని మనం దీంట్లో మొత్తం మూడు భాగాలు ఉంటాయని మనం తెలుసుకున్నాం. దీన్ని ఏమంటాము? అండకోశం అంటాం.
దీన్ని ఏమంటాం? కీలం అంటాం. దీన్ని ఏమంటాం? కీలాగ్రం అంటాం. ఇది ఏంటిది? అండకోశం. ఇది కీలము, ఇది కీలాగ్రం. ఇలా దీంట్లో ఈ గైనీషియంలో ఈ అండకోశంలో ఎన్ని ఉంటాయి? మొత్తం 3 భాగాలు ఉంటాయి. అండాశయము, కీలము, కీలాగ్రము. అండకోశంలోని <clears throat> భాగాలని తెలపాలంటే అండాశయము, కీలము, కీలాగ్రం అని రాయాలి. ఇప్పుడు <clears throat> ఫలదీకరణం ఎలా జరుగుతున్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ పరాగరేణువులు అనేవి ఇక్కడ పరాగకోశం నుంచి ఉత్పత్తి అవుతాయి. వాటిని సంయోగ బీజాలు అంటాం. ఈ సంయోగ బీజం గాలి ద్వారా కానీ కీటకాల ద్వారా కానీ ఏం చేస్తంటే అదే ఫ్లవర్లు అదే పుష్పంలోని కీలగ్రం చేరితే దాన్ని సెల్ఫ్ పాలినేషన్ అంటాం. Self pollination. అదేగా ఇక్కడ కాకుండా ఈ పరాగరేణువు కనుక వేరే పుష్పం, ఇదే జాతి మొక్క, ఈ మొక్కలోని వేరే పుష్పం యొక్క కీలకం దాన్ని ఏమంటే పరపరాగ సంపర్కం. పరపరాగ సంపర్కం. ఇదే పుష్పంలోని పరాగరేణువు దీని మీద పడితే కీలకం పడితే దాన్ని సెల్ఫ్ పాలినేషన్, సెల్ఫ్ పాలినేషన్ అంటాం. ఇదే పరాగరేణువు ఇదే మొక్కలోని వేరే పుష్పం యొక్క కీలగ్రం పడితే దాన్ని ఏమంటే పరపరాగ సంపర్కం అంటాం. పరపరాగ సంపర్కం అంటే సంపర్కాలు రెండు ఉన్నాయి. సెల్ఫ్ పాలినేషన్ అంటాం, పరపరాగ సంపర్కం అంటాం. పరపరాగ సంపర్కం. ఇక్కడ ఈ బొమ్మలో మనం చూసేది ఏంటంటే ఫలదీకరణ పటాన్ని మనం పరిశీలిస్తున్నాం. ఈ ఫలదీకరణ పటంలో మనం చూసేది ఏంటి? ఇదంతా కూడా ఏంటి? అండకోశం. అండకోశంలో అండాశయం ఉంటుంది, కీలగ్రం ఉంటుంది, కీలము, కీలగ్రం. ఈ పరాగ రేణువులు ఎప్పుడైతే కీలం మీద పడతాయో ఈ కీలం మీద ఏంటంటే చక్కెర ద్రవం ఉంటుంది, చక్కెర పదార్థాలు. ఈ చక్కెర పదార్థాలని ఈ యొక్క పరాగ రేణువు పీల్చుకొని అది ఏం చేస్తుందంటే పరాగనాళాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ పరాగ రేణువులో ఎన్ని ఉన్నాయి కేంద్రకాలు? రెండు కేంద్రకాలు చెప్పుకున్నాం. రెండు కేంద్రకాలు ఉన్నాయి, 1, 2. ఈ పరాగనాళము కీలం ద్వారా పెరుగుకుంటూ వచ్చేసి ఇక్కడ పిండకోశంలో కింది భాగం జరుగుతుంది. దాన్ని మైక్రోపైల్ అంటాం, మైక్రోపైల్. అయితే ఇది పిండకోశం. అయితే ఈ యొక్క అండాశయంలో ఏంటంటే దీన్ని మనం ఏమంటే ఓవ్యూల్ అంటాం, ఓవ్యూల్.
ఓవ్యూల్. ఈ ఓవ్యూల్లో లోపల ఏముంటుందంటే పిండకోశం ఉంటుంది. పిండకోశం, దీన్ని మనం పిండకోశం అంటాం. ఈ పిండకోశంలో ఉంటే ఆహార పదార్థాలు ఉంటాయి, అదేవిధంగా నీరు కూడా ఉంటుంది అన్నమాట. ఈ పిండకోశము దీంట్లో మదర్ సెల్స్ ఉంటాయి, స్థూల బీజ కణాలు ఉంటాయి. ఇది 3 సమవిభజనలు జరిగేసి తర్వాత క్షేకర విభజన జరిగేసి ఇది పిండకోశంగా మారుద్ది. ఈ పిండకోశంలో మొత్తం కూడా ఎన్ని ఉంటాయంటే కణాలు 1, 2, 3, 4, 5, 6, 7 కణాలు ఉంటాయి. ఎన్ని కణాలు అంటే పిండకోశంలో మొత్తం కూడా 7 కణాలు ఉంటాయి. ఈ మధ్యలో ఉన్న కణాన్ని, పెద్ద కణాన్ని ఏమంటే ద్వితీయ కేంద్రకం అంటాం. ద్వితీయ కేంద్రకం అంటాం. ఆ పైన ఉన్న కణాలను మూడింటిని అంటే వాటిని మనము ప్రతిపాదిత కణాలు అంటాం. ప్రతిపాదిత కణాలు. కింద మైక్రోపైలర్ రీజన్ కాబట్టి 3 ఉంటాయి ఏంటి కేంద్రకాలు. మధ్యలో దాన్ని స్త్రీబీజ కణం అంటాం. అటు పక్కన ఇటు పక్కన ఉన్నదాన్ని సహాయక కణాలు అంటాం. సహాయక కణాలు. ఇది పిండకోశ యొక్క నిర్మాణం. అయితే ఇక్కడ ఫలదీకరణం ఎలా జరుగుతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ పరాగనాళంలో ఎన్ని ఉంటాయి కేంద్రకాలు? 2 ఉంటాయి. ఒక కేంద్ర ఇక్కడ పరాగనాళం పగిలిపోయి మొట్టమొదటి కేంద్రకము స్త్రీ బీజ కణంతో కలుస్తుంది అనమాట. ఎప్పుడైతే ఆ రెండు కలిసినాయో అప్పుడు మనకి ఏం ఏర్పడుతుంది అంటే జైగోట్ ఏర్పడుతుంది. జైగోట్ అంటే మనం పిండం, సంయుక్త బీజం ఏర్పడుతుంది. సంయుక్త బీజం ఏర్పడుతుంది. అది మొట్టమొదటి ఫలదీకరణం. రెండో కేంద్రకము మళ్ళీ ఇది ద్వితీయ కేంద్రకంతో కలిసి అదేంటంటే ఇక్కడ అంకురచ్ఛేదాన్ని ఏర్పడతాయి. అంకురచ్ఛేదం. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా ఫలదీకరణం చూస్తున్నాం. దీన్ని ద్వి ఫలదీకరణం అంటాం. ద్విఫలదీకరణం. ద్విఫలదీకరణం. ఈ రకంగా ద్విఫలదీకరణం చెందిన తర్వాత ఈ పిండకోశము బేబీ ప్లాంట్గా పెరగడానికి అవకాశం ఉంది. ఈ మొక్కలు ఈ బేబీ ప్లాంట్ అంటే మొక్క దాంట్లో ఏకదళం కానీ ద్విదళం కానీ ఉంటుంది. ఏకదళం ఉంటే ఏకదళ మొక్కలు అంటాం, రెండు దళాలు ఉంటే ద్విదళ మొక్కలు అంటాం. ఫలదీకరణ చెందిన తర్వాత ఈ యొక్క అండాశయం ఫలంగా మారుద్ది. కీలము కీలాగ్రం రెండు కూడా వాడిపోతాయి, వాడిపోయి కింద పడిపోతాయి. ఈ అండాశయం మాత్రం ఏంటి ఫలంగా మారుద్ది. ఈ దీంట్లో ఉన్నటువంటి అండం, దీంట్లో ఉన్న అండం మొత్తం ఏంటంటే సీడ్గా, విత్తనంగా మారడానికి అవకాశం ఉంది. ఇది ఫలదీకరణ అంటే క్లుప్తంగా మనం ఫలదీకరణ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఫలదీకరణ విషయం తెలుసుకుందాం. అయితే మళ్ళీ బ్రీఫ్గా మళ్ళీ ఈ ద్విలింగ పుష్పం పటంలోని భాగాలు, పరాగ రేణువులు, ఇది కూడా ఏంటి? పరాగకోశమే, ఇది కూడా అండకోశమే. వీటిలోని భాగాలు మళ్ళీ ఒకసారి మనం పునశ్చరణ చేసుకుందాం. ఇది ద్విలింగ పుష్పం. ద్విలింగ పుష్పాలు ఎక్కడ ఉంటాయి? ఉమ్మెత్త పుష్పాన్ని మనం చూస్తే దాంట్లో ద్విలింగ పుష్పం, ద్విలింగ అంటే రెండు పురుష ప్రత్యుత్పత్తి భాగాలు, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు మనం చూస్తాం. ఇక్కడ బయట ఉన్నటువంటి భాగాన్ని మనం ఏంటంటే రక్షక పత్రావళి అంటాం. రెండో దాన్ని ఆకర్షణ పత్రాలు అంటాం. మూడో భాగాన్ని మనం ఏంటంటే కేసరావళి అంటాం. ఇది పురుష ప్రత్యుత్పత్తి భాగం. నాలుగో భాగం మధ్యలో ఉంటుంది, దాన్ని ఏంటంటే అండకోశం అంటాం. అండకోశంలో అంటే అండాశయం ఉంటుంది, కీలం ఉంటుంది, కీలాగ్రం ఉంటుంది. ఇది ద్విలింగ పుష్పం యొక్క పటం. ఇక్కడ మనం గమనించే ఏంటంటే పరాగ రేణువు. పరాగ రేణువులు అనేవి చాలా మైక్రోస్కోపిక్, చాలా చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. అయితే వాటిని కనుక మనం కనుక స్లైడ్ మీద చూస్తే, మైక్రోస్కోప్లో చూస్తే ఇలా పెద్ద కనపడతాయి, ఇలా పెద్ద కనపడడానికి అవకాశం అనమాట. తర్వాత ఇది ఈ పటం మాత్రం మనకి ఏం తెలుసు అంటే అండకోశం, అండకోశం పటం, అదేవిధంగా ఫలదీకరణ పటం. ఈ ఫలదీకరణ పటం మనం తెలుసుకునేటప్పుడు ఏంటంటే పరాగరేణు కీలాగ్రం మీద పడి దాంట్లో ఉన్న చక్కెరలు అవి చేసి పీల్చుకొని పరాగనాళాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ పరాగనాళం పెరిగి మైక్రోపైల్, ఇది పిండకోశం కింది భాగం ఉంటుంది, దాని ద్వారా దీంట్లో ఉన్న రెండు కణాలు లోపలికి వెళ్ళేసి ఫలదీకరణ చేయడానికి అవకాశం ఉంది. ఫలదీకరణ చెందిన తర్వాత ఈ యొక్క అండము విత్తనంగా మారుతుంది, అండాశయము ఫలంగా మారుతుంది, మిగతా భాగాలను కూడా వాడిపోయి కింద పడిపోతాయి. ఇప్పుడు మనం దీని యొక్క జీవిత లైఫ్ సైకిల్ ఆఫ్ ప్లాంట్ తెలుసుకుందాం. Life cycle of a flower ఎలా అంటే, ఫస్ట్ మనం ఇక్కడ ఎదిగిన మొక్క ఉంటుంది. అన్ని మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి. ఎదిగిన మొక్కలు ఏముంటాయి? పుష్పాలు ఉంటాయి. పుష్పాలు ఏముంటాయి? పురుష ప్రత్యుత్పత్తి బాగుంటుంది, స్త్రీ ప్రత్యుత్పత్తి బాగుంటుంది. తర్వాత దాంట్లో సంయోగ బీజాలు ఉంటాయి. పాలినేషన్, పాలినేషన్ తర్వాత మళ్ళీ ఫలదీకరణ, ఫెర్టిలైజేషన్. ఫెర్టిలైజేషన్ తర్వాత ఏమైంది? ఈ సంయోగ బీజాలు, సంయుక్త బీజాలు, సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజంగా మారుతుంది. ఈ సంయుక్త బీజం అనేది పిండంగా మారుతుంది. పిండము మళ్ళీ ఫలంగా, ఫలంలో విత్తనాలు ఉంటాయి. విత్తనాలు కింద పడి మళ్ళీ మొలుస్తాయి. వాటి నుంచి మొలకలు వస్తాయి, మళ్ళీ ఎదుగుతాయి. దీన్ని మనం ఏంటంటే జీవిత చరిత్ర అంటాం. అంటే పుష్పించే మొక్కల యొక్క జీవిత చరిత్ర, life cycle of a flowering plants అంటాం. ఈరోజు మనం 10th క్లాస్లో ఉన్నటువంటి 6వ యూనిట్లో ఉన్నటువంటి ప్రత్యుత్పత్తి పాఠంలో ఉన్నటువంటి ఆ మొక్కల్లో జరిగే లైంగిక ప్రత్యుత్పత్తి బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్నాము. అదేవిధంగా పరపరాగ సంపర్కాన్ని, సెల్ఫ్ పాలినేషన్, ఈ రెండు విషయాలు కూడా మనం నేర్చుకున్నాము. ఇది ఇంకా దీంట్లో ఉండే విషయాన్ని మనం విశదీకరణ తెలుసుకోవడం కోసం ఈ వచ్చే అకాడమిక్ ఇయర్లో 2024-25లో తెలుసుకుందాం.